Hello hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఇంకొక రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. అదేంటో చూస్తున్నారు కదా, ఇది మిరియాల రసం అండి. మిరియాల చారు అంటారు కదా, అదే. ఇది ఎంతో ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు తయారు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో మనము కొంచెం వాటరు, కొంచెము ఇలా చింతపండు తీసుకొని నానేసుకోవాలి. ఇప్పుడు మూడు టమాటా పండ్లను ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న టమాటా పండ్లను ఒక మిక్సీ జార్లో తీసుకొని అన్నీ గ్రైండ్ చేసుకోవాలి. బాగా సన్నగా పేస్ట్ లాగా చేసుకొని ఇప్పుడు మనము ఇంకా దీనికి ఏం తీసుకుంటానో చూపిస్తాను. దీనికోసం ఇప్పుడు బ్లాక్ పెప్పర్స్ అంటే నల్ల మిరియాలు, తెల్లవాయలు ఇలా మొత్తం పీల్ తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని దీన్ని మనము గ్రైండ్ చేసి పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత మనము దీనికి ఇంకా ఏం కావాలో చూపిస్తాను. ఇలా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసేసి పక్కకు తీసాను చూడండి. ఇప్పుడు ఈ టమాటా పండ్లను కూడా గ్రైండ్ చేసుకొని సపరేట్గా మనము ఇంకొక ప్లేట్లోకి తీసుకుందాము. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నా పర్లేదు, లేకున్నా అలాగే గ్రైండ్ అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు గ్రైండ్ చేసుకొని మనము పేస్ట్ లాగా చేసుకుందాము దీన్ని. ఇప్పుడు ఇవన్నీ చూపించాను కదా, ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేద్దామో చూపిస్తాను. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవి రెండు తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అవ్వగానే ఇప్పుడు మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మిరియాలు, ఇవి దీంట్లోకి వేసుకొని ఇవి ఒక రెండు నిమిషాల వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా టమాటోని, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనము ఆ పేస్ట్ని, టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టమాటో పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. దీన్ని మనం బాగా కలుపుకొని ఒక పదహైదు నిమిషాల వరకు సన్నని మంట మీద టమాటో పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే చారు, అదే మిరియాల రసం చాలా బాగా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక పదహైదు నిమిషాల వరకు మనము ఇలా సిమ్లో పెట్టేసి కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకొని సిమ్లో పెట్టండి. దీనికి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా చింతపండు రసం పెట్టుకున్నాం కదా, అది దీంట్లోకి యాడ్ చేసుకొని మనము బాగా పొంగు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతనే మనము చింతపండు రసం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం వేస్తున్నాను.
దాని తర్వాత దీన్ని మనము పెద్ద మంటపై పెట్టి కొంచెం బాగా పొంగు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. దీనికి సరిపడేంత ఉప్పు వేసుకొని బాగా వేడి చేసుకోండి. ఇలా మిరియాల చారు, మిరియాల రసం రెడీ అయినట్లే. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మిరియాల రసం ఇలా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో ఇలా గార్నిష్ కొత్తిమీర
వేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో ఈజీగా ఇలా చేసుకోవచ్చు. నా ఛానల్ ఇప్పటి వరకు చూస్తూ ఉండి కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ తప్పకుండా పెట్టండి. Okay, bye bye.